రేయ్ మోటాలి పోతాం రాయ్.
అరే ఆగు, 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 ఆగు.
Hey, what man, what?
What, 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 what?
What, what, What? What? Nothing. <laughs> ఎందుకు గొడవ? We are all friends. All the best.
All the best.
Thank you very much, sir.
రే రే ఆటో ఎక్కి వెళ్దాం రా.
మీరు ఆటోలోనా?
అవునరా, ఆటో ఎక్కి వెళ్దాం.
సరే సరే, ఆటో దా. ఆటో దమ్మా దా.
రాదు రాదు, వెయిటింగ్.
అదే.
రేయ్ రే రే అక్కడుంది చూడు, అడిగితే రాడు, అడగకుండా ఎక్కేద్దాం.
అలాగే అలాగే.
అరే ఏడెక్కుతున్నావు, దిగోయా.
ఎందుకు ఎందుకురా?
దిగమని చెప్పినా మర్యాద కానీ బండి వస్తుందని అడిగినావు. అరే అగో అగో, అరే ఏంది భయ్యా జబర్దస్తి? బండి నాది, అడిగెక్కాలే.
ఘటన సారు, బండి వస్తా అది.
ఏడకి పోవాలే?
మోంజా మార్కెట్కి.
మీ మొకాలు మూటా చూస్తుంటే ఎరికైంది. పొద్దుగాల నుంచి ఎయిర్పోర్ట్ కడుక్కున్నది మార్కెట్ పోనీకినా ఏంది? అగో గా బస్ పోతుంది, ఎక్కువ ఊరుకుండ్రి. పొద్దుగాలే సాగు గిరాకీ దొరికింది.
పెద్దయ్య, రాని బళ్ళు ఊరికే నిలబడి ఉంటాను ఇల్లేదు, లేపేస్తాను.
అరే ఏంది భయ్యా అది? తిప్పుండ్రి తిప్పుండ్రి, వస్తా వస్తా వస్తానన్నా కదా, ఎక్కుండ్రి.
అది
ఎక్కుండ్రి.
జాగ్రత్త. మూడు లోపల పెట్టేంటి?
నేనేమన్నా కూలిగండా?
పెద్దయ్యా లేపేస్తా.
లేపేయ్ లేపేయ్,
తెస్తా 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 కదా.
అది
లగేజ్కి పైసలు ఎక్కువేసి ఇయ్యాలే.
ఏ చేస్తాను లేవా?
అబ్బా గందు కొట్టి చెప్పాలనా? ఏంది భయ్యా గింత బరువు ఉన్నది? ఏమున్నది ఇందులో?
పెద్దయ్యా
జొన్నలో జొన్నలో
జొన్నలో గిన్నెలో పట్టుకోండ్రి.
పోనే పోనే.
This is latest model and fancy colour sir. Excuse me.
వదలవాయి నువ్వు. నిన్నేం చేస్తాను చూడు.
ఎంత మాట్లాడుతుంది మాట్లాడతావు నువ్వు?
వదలమంటే
ఏమనుకున్నారు రే నిన్ను?
ఏంటి గొడవ?
అసలు
గొడవేం లేదండి, నాకు బాగా ఆకలిగా ఉంటేను రెండు అరటి పళ్ళ రేట్ అంత అని అడిగాను.
సరే
అందుకు అతను 6 రూపాయలు అన్నాడు. నేను చాలా మర్యాదగా ఇది రెండు అరటి పళ్ళ రేటా లేకపోతే గెల రేటా అని అడిగాను అంతే.
అంత మాత్రం చేత ఇది అరటిపళ్ళు చూసిన మొహం అంటాడా? ఇవి అరటిపళ్ళు అమ్మేవాడా? ఇవి అరటిపళ్ళ జత 6 రూపాయల?
కొట్టుకోకండి, కొట్టుకోకండి బాబు, నా మాట వినండి, నా మాట
కొట్టుకోరా.
ఏంది భయ్యా లొల్లి? ఏంది భయ్యా అది?
ఏంటే
గడిగడికి బండి లేపుతావు, పట్ట వస్తాను అనుకున్నావు.
వస్తాను.
ఓవైపు భారతదేశం అణుబొమ్మ తయారు చేసే స్థాయికి ఎదిగిపోతుంటే వీళ్ళు ఇంకా అరటిపళ్ళు కోసం కొట్టుకుంటున్నారు సార్.
అదే మన స్పెషాలిటీ.
Well said.
అతను అన్న దాంట్లో తప్పే ఉందా?
ఇవే తింటరా
తప్పు లేదంటావేంటి నువ్వు? అతని దగ్గర మామూలు గివ్వులు ఏమైనా తీసుకున్నావా?
ఇంకేం లేదు.
ఇవ్వలేదా? అయితే నడు పోలీస్ స్టేషన్కి, లంచం అడిగా లోపల పెట్టిస్తాను.
మంచిగుంది పోలీస్ స్టేషన్కా. అరే జరుగువా, పొద్దుగాల నుంచి గీదొకటే గిరాక్, నడిమిట్ల గీదొకటి.
సార్ కస్టమర్స్ వచ్చారు.
వీళ్ళు లోన్ కవర్ రానిచ్చారు.
పెద్దయ్యా, ఈ ఎర్రబండి మన చిన్నమ్మాయికి బాగా నచ్చుతుంది కదా.
ఆ వాచ్మెన్ ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడా? నువ్వేం చేస్తున్నావయ్యా? ఏంటో ఎలా చూస్తావు?
బాగా నచ్చుతుంది.
బయట పంపించు. చేతులేండి.
చేయి పెట్టకూడదా? చిన్నయ్య,
అయితే కాలు పెడదాం.
కాలు తీయండి, కాలు తీయండి.
అరే
ఏం కావాలి మీకు?
ఈ బండి చూడటానికి చాలా బాగుంది. రేట్ ఎంత ఏంటి?
చూడటానికి రేట్ లేదు కానీ చూసి వెళ్ళండి. త్వరగా పంపించే వెళ్ళండి.
Okay sir.
ఓయ్, ఈ బండి ఎక్కడ పెట్టింది అమ్మడం కోసమే కదా?
అవును.
మరి రేటు అడుగుతారు చెప్పు.
రేటా?
యా యా
రేటు <laughs> రేటు
తమ్ముడు కూడా పల్లెటూరేనా?
అవును, మీకెలా తెలుసు?
మోహన్ చూస్తేనే తెలుస్తుంది. చెయ్యి లైవ్.
చేయందుకు?
యా ఇవ్వ.
ఇదే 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 ఇదే.
భలేవాడువా, పక్క పల్లెటూరు బయటలాగా ఉన్నావే. ఇదైనా గేదె వ్యాపారం అనుకున్నారా? రేటు లేదు గిట్టు లేదు అలానే.
చిన్నయ్య,
అర్థమైంది.
రేటు చెప్పుండ్రి సాబ్, లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు.
ఉల్టా చేస్తాడా? 8 lakhs, 8 లక్షలు.
8 లక్షలా?
8 లక్షలు.
<laughs> 8 లక్షలే కొనే మొక్కలు ఎలానే.
చిన్నయ్య, మనం అంటే ఏంటో ఇతను కొంచెం చూపించు.
ఆటోలో మూడెత్తుకురా. మూడ విప్పి కింద పోయి.
నేను పోయా, నువ్వే పోసుకో.
అరే ఎక్కువ ఇస్తాలే పోయి.
ఏంది పోయా పొద్దుగల సంధి గిట్ట కొడుతున్నావు?
ఏయ్
ఇవాళ ఈలతోనే ఎదుర్కొన్నా.
ఏ తమ్ముడు, అందులో 10 ఉన్నాయి, 8 తీసుకుని మిగతాయి గోన్లేసి కట్టించాయి.
అలాగే సార్.
ఆగాగు, ముందు ఆ ఓపెన్ ఆస్ట్రా బయటెట్టు, ఆ తర్వాత క్యాష్ మీద చెయ్యట్టు.
సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్, ఓపల్ ఆస్ట్రా.
ఏదో ఒకటి ఎలవయ్యా.
ఏదో ఒకట్లే కానీ.
ఈ మొత్తం జొన్నలన్నారు.
జొన్నల మీద డబ్బులని అర్థం రా.
జొన్నలమ్మిన పైసలే గింతైతే మరి మొక్కజొన్న పైసలు?
అరే అవి ఇంటి నిండా ఉన్నాయి ఓయ్.
సాబ్, మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సాబ్. ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
నేను ఉత్తున్నా కొట్టను.
సాబ్ మీ కాలు మొక్తా సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్.
అరే మాట్లాడితే పంచర్ అవుతారండి ఊళ్ళందరూ. నేను కొట్టను,
తప్పదు సాబ్, ఒక్కటిచ్చుకోండ్రి సాబ్, తప్పదు సాబ్.
తప్పదా?
కిందటి సంవత్సరం చూడండి, వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం 4,75,000 రూపాయల 36 పైసలండి.
ఏ గోవిందయ్య, అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు? చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్కలు చెప్తావేంటి?
ఉందండి అయ్యా, ఆ లెక్క కూడా ఉంది. షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది 2,00,300 రూపాయలండి. ఇకపోతే అయ్యా
ఏ గోవిందయ్య, తాగేదే చప్పిడి గంజి, పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి?
అవ్వా, నేనెక్కడ గుర్తు చేశానండి? తమరే కదా షుగర్ లెక్కలు చెప్పమన్నారు.
ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను, వెళ్ళు.
పుస్తకాలు ఇక్కడే ఉంచమంటారా, తీసుకెళ్ళమంటారా?
అరే తీసుకెళ్తావో మోసుకెళ్తావో వెళ్ళమని చెప్తుంటే.
ఈ మధ్యన అయ్యగారికి కొంచెం బీపీ పెరిగినట్టుంది.
ఏంట్రా చిన్నయ్య,
ఏంటి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటున్నారా?
ఎలా తాగమంటావురా? ఉప్పు లేదు, చక్కెర లేదు.
చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా.
ఇప్పటికే 3 గ్లాసులు తాగాను రా.
ఇంకొక గ్లాస్ తాగారనుకోండి, టంటాడాయ్.
హాయ్ లడ్డు లడ్డు
ముందు గంజండి, తర్వాత లడ్డండి.
తాగితే ఇస్తావా?
లడ్డు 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 ఇవ్వు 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 ఇవ్వు.
ఇస్తా ఇస్తా ఇస్తా.
రే ఏంట్రా ఇది?
లడ్డు బూందుతో చేసిందండి.
కంటిగా కనపట్టలేదు.
కనపట్లేదా? ఈ భూతద్దం చూడండి.
పెద్దదిగా ఉందిరా.
ఈ వేళ కోట అదే తినండి.
వదలరా వదలరా, రే వదలరా, పాపం రా, ముసలిరా, వదలరా, వదులు, వెళ్ళు, పట్టుకోకండి, వెళ్ళు, నువ్వు పారిపో.
వదలను వదలను. అరే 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 పట్టుకోండి రా, పట్టుకోండి రా ముసలాన్ని.
వాళ్ళు వదిలేరు.
అన్నవరం డొక్కటించేస్తా.
పట్టుకో. మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ ముసలానికి డబ్బులు ఇవ్వద్దని. ఇప్పుడు ఆ డబ్బులు అది ఏం చేస్తో తెలుసా?
గెలవదు, నా కూడా గెలుస్తుంది. ఓడిపోవటం అనేది నా జాతకంలోనే లేదు.
చిన్నయ్య చిన్నయ్య, చేయరా
ఒరే ఒరే ఒరే,
నేనివ్వను, నేనివ్వను, ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను.
చేయరా, అయ్యా చేయరా, వద్దురా, చేయరా.
అరే ఇది మగరైనా కోడి పందాలని తన పేరు సెట్ కొట్టుకోమనండి. అసలు మీ పేరు సెట్ కొడుతుంది.
యువరా యువరా యువరా, మా నాయన,
సర్లే, ఊళ్ళో ఎవడో ఏదో కొవ్వెక్కి వాగితే అది నిజం అవుతాటి.
నా నాయన, నా బంగారం కాదు, నువ్వంటే నాకు ఎంత ప్రాణమో నీకు తెలీదయ్యా.
ప్రేమ. నేను వంగను,
వంగరా.
నీ మీద ఒట్టయ్యా, ఇక నేను ఎప్పుడు కోడి పందాలాడను.
నేను వంగను. చెది
ఎవరా ఎవరా
ఆడు.
రే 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 రే, ఒట్టేసి
ఎవరా ఎవరా మా నాయన కదా, ఎవరా.
ఇవ్వను, నేను ఇవ్వను, నేను ఇవ్వను.
ఎవ్వరా?
అరే చూస్తాను ఎన్నాళ్ళు మాట మీద నిలబడతావో.
రాయ్, దాని సంగతి నీకు తెలీదు. ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే, ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే. కానీ
బయట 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 20 రూపాయలు.
లోపల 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 20, లోపల లోపల
ఏరా బయట
బయట 20.
లోపల.
లేరా. ఏ
డబ్బు కావాలా? తీసుకో. వద్దా? అయితే అవి కూడా ఇవ్వవే.
నా డబ్బులు, నా డబ్బులు, నా డబ్బులు.
పందాలు కాయని చెప్పి ఏంటి నువ్వు ఇక్కడ చేసే పని? ఇవ్వ ఇవ్వ ఇవ్వమంటే
నేను కోడి పందాలు ఆడినాను కానీ పేకాడినానా?
నీ కోడితే ఎక్కడికి వెళ్తావే నువ్వు? రౌడీ దోలా తయారయ్యో.
అయ్యయ్యో, నాకు ఇన్ని తెలివితేటలు ఇచ్చిన దేవుడు చదువు ఇవ్వలేదే.
ఏంట్రా
అబ్బాయి ఏం లేదు, ఏం లేదు.
ఏడుస్తున్నావు? ఏమీ లేదంటావు, సంగతి ఏంటో చెప్పు, నేను ఎవరికి చెప్పనులే.
ఒట్టు అయితే అయ్యయ్యో, ఉత్తరం కనపడిపోయింది.
చెయ్యి పట్టు.
అలాగా
ఉత్తరమా? ఎవరు రాశారా?
నా లవర్. లవర్
నీకు లవ్వరా?
నాకే కాదు, మా నాన్న, మా తాత, మా ముత్తాత అందరూ లవ్వాడి పెళ్లి చేసుకున్నారు తెలుసా?
ప్రేమ గుడ్డిదని మీ వంశాన్ని చూసే కనిపెట్టినట్టున్నారు. అది సరే గాని నీ లవ్వర్ ఎవరు?
నీకు చెప్పడానికి నేను తెలివి తక్కువన్నా?
నువ్వు చాలా తెలివైనోడు అని నాకు తెలుసు. మరి నీ లవర్ నీకు లవ్ లెటర్ రాసిందంటే అది చదువుకొని ఉండాలి కదా.
మరి గుమ్మస్తా కూతురు చదువుకోకుండా ఉంటదేంటి?
ఏటి గుమస్తా ఉంది కూతురా?
అయ్యయ్యో, నోరు సరిపోయిందే.
అది నీకు మామూలే గాని ఏదో లెటర్ ఈ చదివి చెప్తాను.
చదివి చెప్తావా? చదువు. ఇదిగో ఇక్కడ చదివితే అందరు వింటారు.
ఇదిగో ఇదిగో, ఇది నా ప్రేమోత్తరం, ఎవరికి వినపడకుండా చదువు.
ఆహా, అమ్మాయి కంటే అక్షరాలే అందంగా ఉన్నాయిరా.
ఆ అమ్మాయి కూడా అందంగా ఉంటది కదా.
మరి బసవయ్య నా ప్రేమ నీదయ్యా. ఇదేంట్రా చెవులు మూసు?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నావేంటి? నువ్వు ఉత్తరం చదువుతుంటే నీ చెవులకు వినపడుతుంది కదా, అందుకని మూసేసా.
<laughs> నేను చదివే లెటరు నాకు వినపడుతుందని నా చెవులు మూసేసావా? అబాబాబాబాబాబా, సూపర్ రా. నీ అంత తెలివైనోడు ఈ భూమి మీద పుట్టలేదురా, ఇక మీద పుట్టబోడురా. ఇది చదివే లెటరు కాదురు, నవిలే లెటరు.
నా ఉత్తరం, నా ఉత్తరం.
కడుపు మాడిపోతున్నా నాయనా.
ఏంటి నాన్న బాగా ఆకలేస్తుందా?
అవునమ్మా, ఇడ్లీ తెమ్మని ఆ బస్సు గాని పంపించి 2 గంటలైంది. అప్పటికి ఆలస్యం అయిద్దామని నా బండి కూడా ఇచ్చి పంపించా.
వచ్చేసా.
ఆ సంతోషించాం. ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు?
మరి దీన్ని నడిపించకరావద్దేంటి? అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు వచ్చేసేవాడిని.
అంటే ఈ బండి నడపడం నీ చేత కదా, మరి ఎందుకు చేసుకెళ్ళట్టు?
ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు, తీసుకెళ్ళాను.
కర్మ కర్మ. సర్లే, ఆకలి చచ్చేట్టుగా ఉన్నా. ఇడ్లీలు ఎక్కడా?
అదిగో మూటలో వచ్చేస్తున్నాయి.
నోట్లో ఇడ్లీలు రావటం ఏంట్రా?
ఒరే, ఈయన నంబర్లే కానీ మూట దింపి ఇప్పి చూపించండి రా.
అట్టగానండి. ఇన్ని ఇడ్లీలు తెచ్చావిట్రా?
మరి 494 రూపాయలకు ఆ మాత్రం ఇడ్లీలు రావేంటి?
494 రూపాయలకి ఇడ్లీలా?
మరి అదే చెప్పడం ఏమో చెప్పేస్తారు, ఆ తర్వాత మర్చిపోతారు. మణి, నాగమణి,
నాగమ్మండి.
ఏంటండి?
ఏంటంట?
అప్పుడు మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
ఉండండి, ఆలోచించుకుని చెప్తాను.
ఏంటమ్మా ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నావా?
అవును,
బాబా ఆకలేస్తుందిరా. ఆ రామస్వామి హోటల్కి వెళ్ళి కాస్త తెచ్చిపెట్టు.
నాకు కూడా ఆకలిస్తుందండి.
నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. ఇదిగో ఈ నోటు ఎంతో తెలుసా?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నారా? 500 నోటు.
అబ్బా, నువ్వే దీన్ని అచ్చుకుతున్నట్టుగా మాట్లాడుతున్నావే. చాలా ఆకలేస్తున్నాయి, బండేసుకెళ్ళి తొందర తీసినప్పా.
ఇదండి జరిగింది.
ఏరా చిల్లర లేదు కదా అని 500 రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీలు పట్టుకొస్తా ఉంటా. నేను నోట్స్ చెప్పు తీసుకోట.
నానా వద్దు నానా, కొట్టకు నానా.
అబ్బా ఆకలేసేస్తుందమ్మా. చట్నీ సాంబార్ ఏదిరా?
ఇచ్చాడండి, నేనే వద్దన్నానండి.
ఏది? ఎందుకని?
మరి అదే మళ్ళీ మర్చిపోయారు. నాగమణి, మీ నాన్న నాతో ఏం చెప్పాడు?
అయ్యో అయ్యో, చట్నీ సాంబార్లని ఎనభై ఇడ్లీ కోసం ఎన్నిసార్లు ఫ్లాష్ బ్యాక్ వెళ్తారా? నువ్వు ఏదైనా తిని నాకు మాత్రం ఉట్టి ఇడ్లీ పడరా. ఇదిగో
ఆయనకు అర్థమయ్యట్టు మళ్ళీ చెప్పు.
నాకు మాత్రం ఒట్టి ఇడ్లీ పడరా. అయ్యో నువ్వు నా కంటి ముందు చెల్పా, ఒళ్ళు
అబ్బా,
నానా నానా, ఆయన కొట్టకండి నానా.
కడుపు కాలిపోతుంది, చంపేస్తా.
నానా ఆగండి నానా, ఆగండి నానా. ఆయనతో పాటు నేను బయటికి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆయన్ని నేను.
వద్దు. మీ దిక్కుమాలిన ప్రేమ కథ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా. అయినా నువ్వు అనేదేముందిలే, అతను లేకుండా నేను బతకలేను అంటావు అంతే కదా?
అవునానా.
అయితే ఒక కండిషన్ రా.
ఏంటి?
నువ్వు చాలా తెలియగలవాడవని ఈ ప్రపంచానికి, నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకు కానీ ఈ ఊళ్ళో నిరూపించుకో. నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా.
వాకే వెరీ వీచి.
అయితే నువ్వు ఇంటి బయటికి వెళ్ళరా, బయటికి రా. ఏమైందిరా అందరట్ట పరిగెత్తున్నారు? ఉండవా? ఏమయ్యా ఏంటి అందరట్ట పరిగెత్తున్నారు?
నువ్వు నాకు అగనిస్ట్ పార్టీ, నేను నీకు చచ్చినా చెప్పకూడదు. అయినా వయసులో పెద్దాడు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. మన బసోడు లేడు, వాడు కొండెత్తుతున్నాడంట.
అగా బసోడు ఏంటి కొండ ఎత్తడం ఏంటి? ఏ ఎగతాళిగా ఉందా?
నేను ఎగతాళి చేయడం కాదండి, ఊరు ఊరంతా పరిగెడుతున్నారు. పైగా 10 రూపాయలు టికెట్ అంట.
బసోడు కొండ ఎత్తడం ఏంటిరా?
నాన్న నాన్న నేను వెళ్తాను నాన్న.
నువ్వు వచ్చే నేను తీసుకెళ్ళి చూపిస్తాను.
సరే.
రే రే, నా కూతురు రా.
ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఒరే ఆంజనేయ స్వామిలాగా కొండెక్కాలి, బాగా ఒళ్ళు పట్టండి రా.
ఆడ కొండనెత్తిపోతే నిన్నెత్తిపోతాడు.
ఊరుకోండి గుమస్తా గారు, ఆడికి ఆ కొండనెత్తడం ఈజీ, దీన్ని కష్టం.
ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తలనేరిసినోడికి కూడా జోకులు వస్తాయి.
నేను రెడీ.
ఏంట్రా రెడీ? కొండనెత్తు.
ఓ 50 మందిని పిలవండి.
ఎందుకు?
ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి.
అప్పటి నుంచి నేను చెబుతూనే ఉన్నా, ఇది ఇట్టని ఫిట్టింగ్ ఏదో పెడతాడు అని. ఒక్కడనా నా మాట విన్నారా?
ఊరుకోవా, నీ కూతురని మాటలేదు, మేమే వింటాం.
ఇది ఒక పిచ్చి కొయ్యి.
ఏంటి 50 మంది వల్ల కాదా? అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండను తెచ్చి నా చేతుల మీద పెట్టండి, అప్పుడు నేను ఒక్కనే ఎత్తుతాను.
అయ్యో, నా ప్రేమ చంపేస్తున్నారండి.
వాడిని వదలండిరా.
ఒరే వస్తున్నాడు రా.
ఎందుకయ్యా అమాయకుని పట్టుకుని అందరూ చిత్త కొడుతున్నారు?
అమాయకుడా?
వీడా? అవును.
స్వామి స్వామి, మా వారిని రక్షించినందుకు చాలా thanks అండి.
ఇలా రా. ఏ స్కూల్లో చదువుతున్నారా?
Co education.
అదే correct.
Correct correct correct. ఇటు ఇటు ఇప్పుడు మాట్లాడు.
నీ కూతుర్ని ఇతనికి ఇచ్చి చెయ్యాలి అంటే ఇతను తెలివైన వాడని నిరూపించుకోమన్నారుగా.
అవును.
ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇక్కడున్న మీ అందరికంటే ఇతనే తెలివైన వాడు.
ఎలాగా?
ఎలాగా?
ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా?
ఆహా,
చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే, ఇతను తెలివైనడు కదంటారా?
ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయమే.
కరెక్ట్. ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు. He is very bright. ఇప్పుడైనా ఒప్పుకుంటారా?
ఒప్పుకున్నట్టే గుండె మీద చేసుకున్నాడు కనక.
స్వామీజీ స్వామీజీ, మీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నీళ్ల మీద నడుస్తాను, ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను.
చెప్పు.
అలాగా? ఏది నీళ్ళల్లో నడు చూద్దాం.
ఇక్కడ నీళ్లు లేవే.
ఆ ఏడ్చాలవాయ్, నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఈత్తావో నాకు అనవసరం. నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా?
స్వామీజీ చెప్తే నడుచుకుంటాను.
స్వామిలాగా మాత్రం నడవకు.
ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళి అవ్వదు. దా దా చేతులు కలపచ్చుగా. భజంత్రీలు వాయించండి. వెళ్ళొస్తాను.
స్వామీజీ స్వామీజీ స్వామీజీ, అది నా పెళ్ళం చెయ్యి.
ఏంట్రా? ఓ సారీ, నా చేతి కర్ర అనుకున్నాను.
ఆహా, స్వామీజీ అంటే వీడు కర్రను వదిలేసి కన్నీని ఎత్తుకెళ్తున్నాడు.